కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లిలో వాగులో యువకుడు గల్లంతయ్యాడు. కేతిని గ్రామానికి చెందిన సుమన్ దిందా సమీపంలోని కొఠారి వాగులో కొట్టుకుపోయాడు. సమీపంలోని చేనుకు వెళ్లొస్తుండగా నీటిలో గల్లంతయ్యాడు. మరో ముగ్గురితో కలిసి వాగు దాటేందుకు ప్రయత్నించి నీటిలో కొట్టుకుపోయాడు. మిగతా వారు క్షేమంగా ఉన్నారు. సుమన్ కోసం వాగులో గాలిస్తున్నారు పోలీసులు. డీటెయిల్స్ తెలుసుకుందాం. అంజయ్య మనతో ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. అంజయ్య, ఈ గల్లంతైన యువకుడికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా?
సౌజన్య, కొమరంభీం జిల్లాలో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వర్షాలు కురుస్తుండడంతో ప్రాణహిత ఉధృతంగా ప్రవహిస్తుంది. అయితే ప్రాణహితకి సంబంధించిన బ్యాక్ వాటర్ దిందా సమీప ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతాన్ని అంతా చుట్టేసింది. అదేవిధంగా దిందా గ్రామం చుట్టూ వరద నీరు చేరింది. అదేవిధంగా దిందా గ్రామంలో కూడా భారీగా వర్షాల వల్ల వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అయితే గ్రామానికి సంబంధించిన యువకులు పంట చేనుకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న ఎద్దుల్ని తీసుకొని వస్తుండగా నలుగురు యువకులు వస్తుండగా అందులో ఒక యువకుడు గల్లంతు కావడం జరిగింది. అదే విధంగా మరొక ముగ్గురు క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. అయితే ఎవరైతే గల్లంత అయ్యారో గ్రామస్తులు, అదే విధంగా మిగతా వాళ్ళందరూ గల్లంతైన వ్యక్తి కోసం అన్వేషణ కొనసాగిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరైతే షెడ్మకి సుమన్ అనే యువకుడికి సంబంధించిన ఆచూకీ కానీ ఆయనకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లభించడం లేదు. దాంతో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు కూడా ఆ ప్రాంతానికి చేరుకొని అన్వేషణ కొనసాగిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆచూకీ లభించకపోవడం పట్ల కుటుంబ సభ్యులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సౌజన్య.